హాయ్ అండి, నేను మీ షాహిదక్కని. నేనైతే చూడండి నెయ్యితో అన్నమాట, నెయ్యి వేసుకొని అలాగే రాగి పిండి, గోధుమ పిండి, బెల్లంతో దోశ అన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదా ఎలా ఉందో. మనకి దోశ అయితే బాగా కాలిపోయిందనమాట. తిరగేసుకున్నాము. మీకు ఎంతమందికి ఇష్టం అండి ఈ రాగి దోశలు, గోధుమ పిండి రాగి బెల్లంతో రాగి పిండితో ఎంతమందికి మీకు ఇష్టమో చెప్పండి. చూడండి దోశలు అయితే సూపర్గా ఉంటాయి అన్నమాట రాగి పిండితో దోశలు. అలాగే ఇంకో దోశ కూడా వేసుకుందాము. చూసారు కదా, నెయ్యి వేసుకొని చక్కగా కాల్చేసుకొని శుభ్రంగా తినేసామనుకోండి, చాలా అంటే చాలా బాగుంటాయి. నా ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి. చాలా చాలా thanks అండి.